భూభారతి చట్టం తీసుకొచ్చింది. అంతకుముందు ధరణిలో ఉన్నటువంటి కొన్ని లోపాలన్నింటినీ కూడా సరిచేసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో భాగంగా మన రూల్స్ కూడా మనం ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారం మళ్ళీ ఇప్పుడు మనం కొత్త చట్టం ప్రకారం అంతకుముందు ఎక్కడైతే పైలట్ ప్రాజెక్ట్ వేసి కొన్ని మూడు జిల్లాల్లో కూడా మూడు విలేజెస్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించి చేయడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ మన జిల్లాలో కూడా అన్ని మండలాల్లో కూడా కేంద్రాల్లో అవగాహన సదస్సులు కూడా నిర్వహించాము. అదేవిధంగా ఒక పైలట్ ప్రాజెక్టు కూడా ఒక మండలంలో మెండోరాలో కూడా మనం పైలట్ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ఆ అనుభవంతో మనం ఇప్పుడు అన్ని మండలాల్లో కూడా, అన్ని మండలాల్లో, అన్ని విలేజెస్లో కూడా ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఈ రోజు నుంచి కూడా రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అవుతున్నాయి. వీళ్ళు మన తహసీల్దార్ ర్యాంక్ ఆఫీసర్ ప్రతి విలేజ్ కూడా సందర్శిస్తారు. అప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏంటి అని కూడా అంటారు. ఏమైనా సవరణలు ఉన్నా కానీ, ఏమైనా మ్యుటేషన్స్ ఉన్నా కానీ, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ రెవెన్యూ సదస్సుల్లో కూడా తహసీల్దార్కి మీరు ఇవ్వచ్చు. వాళ్ళు వెరిఫై చేసేసి మీకు సరైన సూచనలు చేస్తారు. తీసుకొని సమస్యను పరిష్కరించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు రెవెన్యూ సదస్సులో ఇచ్చినటువంటి అప్లికేషన్లకి అప్లికేషన్ ఫీజు కూడా ఏమి ఉండదు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ విలేజ్లో ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఒకసారి ఎలా జరుగుతుంది ఏంటి అనేది కొంచెం వెరిఫై చేసుకోవడానికి నేను రావడం జరిగింది. అంటే ఇక్కడ కనెక్షన్ ఉందా?
కనెక్షన్ లేదు
పవర్ లేదండి.
దీన్ని అటు పోతే పోతుంది. అటు పోతే ప్రాబ్లం ఏంటి ఏంటి అనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు
అదే అనుకున్నా.
ఉండాలి.
అది వెరిఫై చేసుకుంటే తెలుస్తుంది.
ఫస్ట్
ఆ ఒకటి కూడా. అదే మార్నింగ్ కూడా, అంటే మార్నింగ్ కూడా రారు కదా.
కొద్ది కొద్ది
అంటే ఇప్పుడు ఏమున్నాయి పనులు, ఏమున్నాయి ఇప్పుడు?
కడప జిల్లా, కడప జిల్లా అయిపోయిందా?
అయిపోయింది. ఫైల్స్ అది ఆన్లైన్లో చేస్తాం.
ఎప్పుడు చేసినావు?
ఇక్కడ ఇవ్వాలా, వేరే ఇవ్వచ్చా అని నేను మొన్న డౌట్ రైజ్ చేసింది అడిగింది సార్. శివారు ఇక్కడ, ప్రస్తుతం వాళ్ళు వేరే ఊర్లో ఉంటున్నారు. అక్కడ ఏమంటారా, ఇక్కడ ఏమంటారు? శివారు ఏ ప్రాంతాల్లో ఏ విలేజ్కి వస్తే అక్కడ ఇవ్వాలి కదా.
కూర్చోండి అమ్మా, చేసి. ఇంకా 4 రోజులు ముందే.
అవును సార్, ఇంకా ఎక్స్క్లూడింగ్ హాలిడేస్.
అంతే, హాలిడేస్ ఏముంది. కానీ ఏదైనా ఒక అప్లికేషన్.
Correction, 7/3.
ఇంకో చోట ఉందేమో చూడమ్మా.
ఇక తొందరపడుతుంది అంటే
పర్లేదు. ఇప్పుడు అనుకోండి, బోధన 30 విలేజెస్.
మన టైం ఉంది కదా సార్. అక్కడ ప్రాబ్లం.
30 విలేజెస్ కాదు, ఇంకొక టీం ఫామ్ చేసుకున్నా.
చెక్ చేసి అట్లా ఇక్కడ క్లెయిమ్ చేస్తుంది. మెయిన్ ప్లేస్. లో ఎక్స్టెంట్ కరెక్షన్ కోసం పెడతాం సార్.
అంటే 216లో తీసేస్తారా?
తీసేయాలి.
కార్డులో ఉంది ఏమన్నా ప్రొహిబిటెడ్ కింద?
ఏం లేదు, రాంగే పడ్డది. ఈయన పాత పాస్ ఉన్నారట. ఒకసారి చెక్ చేయాలా? ఈ సైడ్ ధరణిలో
కానీ 214లో ఎందుకు పెంచుతాం?
పెంచడానికి లేదు. పెంచడానికి లేదు.
214లో టైటిల్ లేదు కదా, ఎందుకు పెంచుతాం? అందుకని ఆ నెంబర్ ఆ నెంబర్, ఈ నెంబర్ ఈ నెంబర్ చూడు.
సార్, ఇప్పుడు
ఐదు. మరి అదేమన్నా మరి రికార్డు మాకు ప్రూఫ్ ఇవ్వాలి కదా. పాత రికార్డులో 10 ఉంది కదా. 214 ఇక్కడ నుంచి
10 గుంటలకు
తోట గంగాధర్ 23 గుంటలు ఉంది. సుభాష్ సాయి.
ఓ నేను 10, 15, 20 ఏళ్ళు అవుతుంది సార్.
కాదండి, 214లో 10 గుంటలు ఉంది.
అసలే పడుతుంది ఈయన గెలిచిస్తాడు.
అయితే పడుతుంది.
గెలిచిందంటే అర్థమ్మా.
నాకు ఈ రోజుతో 10th exams అయిపోయాయి. సో నేను ఇంటర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సో నేను కూడా మా అక్క చదివిన కాలేజీలో చదవాలనుకుంటున్నాను. ఎందుకంటే
యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నన్ను టాపర్గా మార్చింది.
బాలబాలికలకు వేరువేరు కళాశాల క్యాంపస్లు. ప్రతి ఐదుగురు విద్యార్థులలో ముగ్గురికి 400 పైగా మార్కులు. తెలుగు మీడియం విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో ప్రత్యేక బ్యాచ్లు. జిల్లాలోని అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధిస్తున్న ఏకైక సంస్థ.
యావరేజ్ స్టూడెంట్ అయిన నేను స్టేట్ టాపర్ అయ్యానంటే దానికి కారణం Ushodaya junior college.
Ushodaya junior college మరియు మహిళా జూనియర్ కాలేజ్, సరస్వతీనగర్, బోధన్, నిజామాబాద్ జిల్లా. Cell number 9441071854.
ఇప్పుడు మన నిజామాబాద్ పట్టణం నడిబొడ్డున బోధన్ ఉషోదయ విద్యా సంస్థల యాజమాన్యంచే స్థాపించబడిన ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాల.
మా ప్రత్యేకతలు: అమ్మాయిలకు పూర్తి రక్షణతో కూడిన హాస్టల్ వసతి,
ప్రభుత్వ మరియు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ,
బ్యాంకు ఉద్యోగాలకు ఉచిత శిక్షణ,
క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా డిగ్రీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి.
కపిలా హోటల్ వెనుక, ప్రగతి నగర్, నిజామాబాద్.
Indur High School, Bodhan, day and residential.
2025 SSC ఫలితాలలో విజయ ఢంకారావం. 588 రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య 582, జె సంజన 572, డి శివకీర్తన 571, పి తరుణ్ నాయక్ 567, జె మాధురి 565. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. 550 మార్కులకి పైగా 22 మంది, 500కి పైగా 120 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, 5 ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి 10th class వరకు English medium, day and residential, Bodhan. Cell numbers 9014942678 మరియు 9849005071.